ఓం శ్రీ మాత్రే నమః. వృశ్చిక రాశి వారికి డిసెంబర్ ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో ఈ నాలుగు చోట్ల నుండి ఐశ్వర్యం రాబోతుంది. ఎప్పుడు, ఎక్కడ, ఎలాగో ఇప్పుడే తెలుసుకోండి. ఈ వీడియో చూడని వారు ఖచ్చితంగా దురదృష్టవంతులే. వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయేటటువంటి ఫలితాలు, అసలు ఈ రాశి వారు ఏ విధంగా ఐశ్వర్యాన్ని చూడబోతున్నారు అనేటటువంటి విషయాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ లో కానీ ఫ్యామిలీ మెంబర్స్ లో కానీ ఎవరైనా కనుక వృశ్చిక రాశి వారు ఉంటే వారికి వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. వృశ్చిక రాశి అనగా దీనిని రాశి చక్రంలో ఎనిమిదవ రాశిగా పిలుస్తారు. విశాఖ నక్షత్రము నాలుగవ పాదంలో జన్మించిన వారు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశి కిందకి వస్తారు. అయితే వృశ్చిక రాశి వారి యొక్క జీవితంలో ఇప్పుడు ఎలాంటి మార్పులు సంభవించబోతూ ఉన్నాయి, అసలు వీరి యొక్క జీవితంలో వీరి ఐశ్వర్యం డిసెంబర్ ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో ఏ విధంగా పొందబోతూ ఉన్నారు, అసలు వీరి యొక్క ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో అలాగే వీరి యొక్క పర్సనల్ జీవితాల్లో ఎలాంటి మార్పులు అనేవి చూడబోతూ ఉన్నారు అనేటటువంటి పూర్తి వివరాల విషయానికి వచ్చినట్లయితే, ముందుగా అసలు వీరి ఉద్యోగంలో ఎలాంటి మార్పులు ఉంటాయి, ఇన్ని రోజుల నుంచి కూడా ఎదుర్కొంటూ ఉన్న కష్టాలు దూరం అయ్యేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉందా, అసలు వీరికి ఎలా ఉంటుంది అనే వివరాల విషయానికి వచ్చినట్లయితే కనుక వృశ్చిక రాశిలో జన్మించినటువంటి ఉద్యోగస్తులకు ఈ సమయంలో చాలా అవకాశాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. మరియు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్లు రాబోతూ ఉన్నాయి. అనుకూలంగా కూడా మీ యొక్క జీవితం మారబోతూ ఉంది. మీరు కోరుకున్న రీతిలోనే మీ జీవితం ముందుకు వెళుతుంది. ఈ సమయంలో ఏంటంటే వృశ్చిక రాశి వారికి కొత్త కొత్త ప్రాజెక్టులు అనేవి రావడం కారణంగా మంచి పేరు సంపాదించుకుంటారు. మంచి పేరు ప్రఖ్యాతలతో పాటుగా డబ్బు కూడా చాలా బాగా సంపాదించుకోబోతూ ఉన్నారు. సహోద్యోగులతో ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో, అంటే ఎంతో కాలం నుంచి సహోద్యోగులతో చిన్న చిన్న గొడవలు రావడం, ఏవైనా ప్రాజెక్టులకు సంబంధించి కానీ మెయిన్లీ వర్క్కి సంబంధించి ఏవైతే ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటూ ఉంటున్నామో, సహోద్యోగులతో మాకు అంతగా కలిసి రావడం లేదని బాధపడుతూ ఉన్నట్టయితే ఈ సమయంలో ఖచ్చితంగా మీ సహోద్యోగులు అన్ని విధాలుగా మీకు సపోర్ట్గా నిలబడేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. మీ వ్యక్తిగత విషయాల్లో కూడా మీరు ఏమైనా సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నా మీ సహోద్యోగులు మీకు సపోర్ట్గా నిలబడి మీకు సహాయం కూడా చేయబోతూ ఉన్నారు. అయితే ఈ సమయంలో ముఖ్యంగా మీరు ఏ విషయంలో అయినా కూడా, అంటే ఉద్యోగంలో మాత్రమే కాదండి, ఏ విషయంలో అయినా కూడా మీరు చాలా వరకు స్ట్రాంగ్ డిసిషన్స్ తీసుకోవాలి. అంటే బలమైన నిర్ణయాలు అనేవి మీరు తీసుకోవాల్సి ఉంటుంది. అలా బలమైన నిర్ణయాలు తీసుకుంటే కనుక మీ వృత్తిలో మాత్రమే కాదు, మీ యొక్క పర్సనల్ జీవితంలో మీకున్నటువంటి ఇబ్బందులన్నీ దూరం అవుతాయి. ఎటువంటి ఒత్తిడి లేకుండా చాలా సంతోషంగా ఉండగలుగుతారు. అయితే వృశ్చిక రాశి వారిలో ఉన్న మైనస్ పాయింట్ విషయానికి వచ్చినట్లయితే ఈ రాశి వారు ఒక డిసిషన్ తీసుకున్నారు అంటే దాని మీద వీరు అస్సలు నిలబడరనే చెప్పుకోవాలి. వీరు ఎప్పుడూ కూడా అటు ఇటు ఆలోచించుకుంటూ ఉంటారు. అంటే ఎటువైపుకు వెళ్ళాలో ఈ రాశి వారికి అంతగా తెలియదనే చెప్పుకోవాలి. ఎవరైనా ఏదైనా అనుకుంటారనో, లేకపోతే ఎదుటి వ్యక్తులకి మన మీద కోపం వస్తుందనో, కుటుంబ సభ్యులు ఏదో అనుకుంటారనో వీరు తీసుకునే నిర్ణయాలు చాలా వరకు కూడా వీరికి ఇష్టం లేకుండా తీసుకుంటూ ఉంటారు. అలా నిర్ణయాలు తీసుకోవడం వల్ల మళ్ళీ తర్వాత మీరు డిసిషన్స్ అనేవి చేంజ్ చేసేసుకుంటూ ఉంటే ప్రతి ఒక్కరికి కూడా మీపై నమ్మకం అనేది పోతూ ఉంటుంది. కాబట్టి ఒక పర్ఫెక్ట్ డెసిషన్ తీసుకుని దానిపై నిలబడితే కనుక మీ వృత్తిలో మంచి డబ్బును సంపాదించగలుగుతారు. వ్యాపారంలో కూడా చాలా వరకు మంచిగా ముందుకు వెళ్ళగలుగుతారు. వీరు చాలా వరకు కూడా మాట నిలబెట్టుకునేటటువంటి మనుషులు అని కూడా ప్రతి ఒక్కరిలోని పేరు కూడా తెచ్చుకోగలుగుతారు. కాబట్టి ఈ విషయంలో మీరు చాలా వరకు జాగ్రత్త పడకపోతే మీ చేతులారా మీరే వచ్చినటువంటి అదృష్టాన్ని దూరం చేసుకున్న వారు అవుతారు. మరి ధనలాభం ఏ విధంగా ఉండబోతుంది ఈ సమయంలో? ముఖ్యంగా చెప్పాలంటే వృశ్చిక రాశి వారికి ధనలాభం అనేది అధికంగా కనిపిస్తుంది. డబ్బుకు ఎటువంటి లోటు కూడా కనిపించడం లేదు. వృశ్చిక రాశి వారు ఎప్పుడూ కూడా డబ్బును మంచిగా పొదుపు చేయాలి అనేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. డబ్బు బాగా సంపాదించాలి, అప్పుడే మనకి ఒక వాల్యూ అనేది ఉంటుంది అని రాశి వారు ఎప్పుడూ కూడా అనుకుంటూ ఉంటారు. అయితే మీరు పొదుపు చేయాలనుకున్నా కూడా గతంలో కొన్ని ఖర్చుల కారణంగానో, కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందుల కారణంగానో, అనారోగ్య సమస్యల కారణంగానో అధికంగా డబ్బు ఖర్చు అయిపోతూ ఉండడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నట్టయితే కనుక ఈ సమయంలో ముఖ్యంగా మీకు చాలా వరకు కూడా డబ్బు వచ్చేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇది మీకు ఒక కీలకమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. వ్యాపారం నుంచి కానివ్వండి, ఉద్యోగం నుంచి కానివ్వండి, ఏ విధంగా అయినా కూడా డబ్బు సంపాదించడానికి ఇది చాలా వరకు కూడా మీకు పర్ఫెక్ట్ టైం అనే చెప్పుకోవాలి. ఆస్తుల తగాదాలు అంటే కుటుంబంతో మీకు ఏమైనా ఆస్తి తగాదాలు ఉన్నా, ఆస్తికి సంబంధించి ఏమైనా గొడవలు ఉన్నా, ఇబ్బందులు ఉన్నా అవన్నీ కూడా దూరం అయిపోతాయి. ఎంతో కాలం నుంచి స్థలాలు కానీ వాహనాలు కానీ కొనుగోలు చేయాలనుకుంటూ డబ్బు గురించి కొద్దిగా ఆలోచిస్తూ ఆగిపోయినట్టయితే ఈ సమయంలో ఖచ్చితంగా మీరైతే కొనుగోలు చేసుకోవచ్చు. కొత్త ఇల్లు కట్టుకోవాలి, గృహప్రవేశం చేసుకోవాలి ఎంతో కాలం నుంచి అనుకుంటూ డబ్బు సరిగ్గా లేదు అని చెప్పేసి ఇబ్బంది పడుతూ అప్పులు చేయడం ఎందుకని చెప్పేసి మీరు ఇన్ని రోజులు కూడా ఇబ్బంది పడుతూ ఆగిపోయినట్టయితే కనుక వాటన్నిటికీ కూడా ఒక పర్ఫెక్ట్ టైం అయితే వచ్చేసింది. ఈ సమయంలో ఖచ్చితంగా మీరు అనుకున్నవి అనుకున్నట్టుగా జరిగేటటువంటి సమయం కనిపిస్తుంది. కానీ మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తల విషయానికి వస్తే ప్రతి ఒక్క మానవుడి జీవితంలోనూ కూడా అదృష్టం అనేది వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. అయితే మన జీవితంలో ఎంత అదృష్టం ఉన్నా కూడా మనం నడుచుకునే దాన్ని బట్టి, మనం తీసుకునేటటువంటి డిసిషన్స్ బట్టి, మన మాటలు బట్టి మన జీవితం కొన్నిసార్లు తిరిగిపోతూ ఉంటుంది, అంటే మారిపోతూ ఉంటుంది. మీకు ఎంత అదృష్టం వచ్చినా కూడా మీ యొక్క కోపాన్ని కానివ్వండి, లేకపోతే మీ మాటలతో చాలా మందిని ఇబ్బంది పెట్టినా కూడా మీ అదృష్టాన్ని మీరే మీ చేతులారా దూరం చేసుకున్న వాళ్ళు అవుతారు. అయితే వృశ్చిక రాశి వారు పంతం కొద్దీ కూడా చాలా అవకాశాలను వదిలేసుకుంటూ ఉంటారు. అంటే కుటుంబంతో గొడవల కారణంగానో లేకపోతే వివిధ కారణాల వల్ల వచ్చినటువంటి అవకాశాల్ని వదిలేసుకుని తప్పుడు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఈ సమయంలో మాత్రం అలా చేయవద్దు. మనకు అదృష్టం వచ్చిందంటే దాన్ని మనం వినియోగించుకోవడం బట్టే మన అదృష్టం ఉంటుందా వెళ్ళిపోతుందా అనేది ఆధారపడి ఉంటుంది.
ప్రతిదీ కూడా వాటి అంతటా అవి జరగవు కదా, మానవ ప్రయత్నం ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి వృశ్చిక రాశి వారు మీ యొక్క ప్రయత్నం చేయండి, మీ యొక్క ప్రయత్నాన్ని పెట్టండి, బలంగా నిలబడేటటువంటి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా డబ్బు అనేది మీకు నాలుగు వైపుల నుంచి కూడా కనిపిస్తూ ఉంది. మీకు ముందు చెప్పిన తేదీలు అంటే డిసెంబర్ ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలు అనేవి చాలా వరకు కూడా కలిసి వచ్చేటటువంటి తేదీలుగా చెప్పవచ్చు. మీరు చాలా శుభవార్తలు వినబోతూ ఉన్నారు. మంచిగా మీ కుటుంబంలో ఏదైతే శుభకార్యం జరగాలనుకుంటున్నారో శుభకార్యం కూడా చేసుకోగలుగుతారు. అనుకూలమైన ఫలితాలు చూస్తారు. ఎంతో కాలం నుంచి సంతాన ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి సంతాన ప్రయత్నం కనిపిస్తూ ఉంది. అదే వివాహాది ప్రయత్నాలు చేస్తున్నాము అయినా కూడా వివాహాలు జరగడం లేదు, సంబంధాలు కుదరడం లేదు అనుకునే వారికి కూడా వివాహాది ప్రయత్నాలన్నీ కూడా ఫలించేటటువంటి అవకాశం కనిపిస్తుంది. కుటుంబ వాతావరణం చాలా వరకు కూడా అనుకూలంగా మారిపోతుంది. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు కూడా రాబోతూ ఉన్నాయి. ఆరోగ్యం కూడా మంచిగా మెరుగుపడుతుంది. ఎటువంటి అనారోగ్య సమస్యలు కూడా కనిపించడం లేదు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేవి ప్రతి ఒక్కరికి వచ్చేవే. అలాంటి అనారోగ్య సమస్యలు తప్ప ఈ సమయంలో ఎటువంటి పెద్ద అనారోగ్య సమస్యలు కనిపించడం లేదు. మానసిక ప్రశాంతత లభిస్తుంది, మనశ్శాంతి ఉంటుంది. సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పట్టడం వల్ల ఎంజాయ్ చేయాలి అనేటటువంటి మనస్తత్వం మీలో కలుగుతుంది. ఫ్రెండ్స్తో సరదాగా బయటికి వెళ్ళబోతూ ఉన్నారు, కొత్త పరిచయాలు జరగబోతూ ఉన్నాయి. ప్రేమ వివాహాలు చేసుకోవాలనుకున్న వాళ్ళు ఈ సమయంలో ఖచ్చితంగా మీ కుటుంబ సభ్యుని ఒప్పించుకోగలుగుతారు. ప్రేమ వివాహాలు కూడా చేసుకోగలుగుతారు. సంతోషంగా వారితో మీరైతే ఆనందంగా ఈ సమయంలో గడపబోతూ ఉన్నారని చెప్పడంలో కూడా ఎటువంటి సందేహమే లేదు. అయితే మీరు ఏదైనా కొత్తగా బిజినెస్ పెట్టాలనుకున్నా, వ్యాపారం పెట్టాలనుకున్నా కూడా ఇదే మీకు సరైన సమయంగా చెప్పవచ్చు. ఈ సమయంలో మీరు ఏం చేయాలనుకున్నా కూడా ప్రారంభించేయండి. అది కూడా ముందు చెప్పుకున్నట్టుగా ఒక బలమైన నిర్ణయం తీసుకోండి. ఒక బలమైన విషయం మీద మీరు స్టాండ్ తీసుకుని కనుక ముందుకు వెళ్తే ఖచ్చితంగా మీరు చాలా వరకు కూడా మంచిగా ముందుకు వెళ్ళగలుగుతారు. కొత్త కొత్త ప్రాజెక్టులు ఏమైనా మొదలు పెట్టాలనుకున్నా కూడా మొదలు పెట్టుకోవచ్చు. అన్ని విధాలుగా కలిసి రాబోతుంది. చూసారు కదా వృశ్చిక రాశి వారికి డిసెంబర్ ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో ఏ విధంగా ఉండబోతుంది, ఏ నాలుగు చోట్ల నుంచి ఐశ్వర్యం రాబోతుంది అనేది తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కనుక వృశ్చిక రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. ఓం నమః శివాయ.